పెయిన్ కిల్లర్కి ఇచ్చే ప్రతి మందు కిడ్నీని ఫుట్బాల్ ఆటగా తయారు చేస్తారు.
ఎఫెక్ట్ చూపిస్తుంది ఆట.
ప్రతి డ్రగ్గు స్టెరాయిడ్ దగ్గర నుంచి ప్రతి డ్రగ్ని కూడా వాళ్ళ కిడ్నీని ఫెయిల్ అయ్యేటట్టు ఇంటెన్షనల్గా తయారు చేస్తారు.
ఓకే.
అది వాళ్ళ బిజినెస్ మోడల్. అది వాళ్ళ బిజినెస్ మోడల్.
ఈ మెడిసిన్ వల్ల కిడ్నీకి ఎఫెక్ట్ పడుతుంది.
ఈ మెడిసిన్ కొట్టాల్సిందే, లేకపోతే నీకు ఎంతసేపు డయాబెటిక్ మందులు అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఓకే.
రావు. డయాబెటిస్ మందులు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సైన్స్ అంత అభివృద్ధి అంటున్నారు కదా, నువ్వు వేసుకునే బిళ్ళకు మూలన సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంటే సైడ్ ఎఫెక్ట్ లేకుండా నువ్వు కనిపెట్టలేవు మందుని. సైడ్ ఎఫెక్ట్లు ఎప్పుడు వస్తాయి? నువ్వు కెమికల్ కలిపితే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. కెమికల్ లేకుండా నేచర్గా వచ్చగా, నేచర్ ఇస్తే వ్యాపారం రాదు, అమ్మలేరు, అంతంత రేట్లు రావు. నేచర్ ఇచ్చిన దానికి అంత రేట్లు రావు. ట్యాబ్లెట్ ఫామ్ దాంట్లోకి వెళ్ళి దాని మీద ఒక పేటెంట్ తెచ్చుకుని లేదా ఒక దీని చేసి భారీగా ఇస్తేనే డబ్బులు వస్తాయి. మనీ కూడా మామూలు మనీనా? ఇప్పుడు వ్యాక్సిన్ తయారు చేయడానికి 5 రూపాయలు అవ్వదు వాల్యూమ్లో, 5 రూపాయలు కూడా అవ్వదు అంతా కలిపితే. దాన్ని ఎన్ని వేల రూపాయలకి అమ్ముతున్నారు అంటే ఎన్ని వేల రెట్లు ప్రాఫిట్. ప్రాఫిట్ కూడా హద్దు ఉండాలి కదా.
అవును.
లక్షల కోట్ల మెడిసిన్ అనేది ఏంటి? మేధా సంపత్తి పేరు చెప్పి ఏముండదు, మేధా సంపత్తి లేదు, వంకాయ లేదు, తగ్గేది లేదు, సచ్చేది లేదు. తగ్గితే ఇన్ని జబ్బులు ఎందుకు? నిజంగా క్యాన్సర్కి ఇన్ని మందులు కనిపెట్టారంటారు కదా. క్యాన్సర్కి ప్రపంచం ఖర్చు పెట్టినంత డబ్బు, ఆధునిక వైద్య సమాజం పరిశోధన ఖర్చు పెట్టినంత డబ్బు, మిగిలిన జబ్బులు అన్నిటి కలిపి ఇంటూ 10 రెట్లు వేసుకోవచ్చు.
ఓకే.
అంత ఖర్చు పెట్టారు. అప్పుడెప్పుడో ఉన్న కీమో, రేడియేషను, సర్జరీ, ఇమ్యూనోథెరపీను, అదని ఇదని టార్గెట్ థెరపీ అని ఇవన్నీ చిన్న చిన్న పిల్ల చేష్టలు తప్ప ఈ రోజు నుంచి ఆ రోజు వరకు అంతా ఈరోజు అదే ఉంది. నేను నిజంగా సూటిగా అడుగుతున్నాను, నిజంగా క్యాన్సర్కి అంత అద్భుతమైన మోడర్న్ వైద్యం మీ దగ్గర ఉంటే Apple company owner Steve Jobs ఎందుకు చచ్చిపోయాడు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో? రామోజీ గారు అబ్బాయి సుమన్ ఎందుకు చనిపోయాడు?
అవును.
ఇళయరాజా గారి కూతురు భవతారిణి ఎందుకు చనిపోయింది?
ఓకే.
సినిమా రంగంలో ఉండి అనేక మంది క్యాన్సర్తో చనిపోయారు.
అవును, చాలామంది.
నేను పేర్లు చెప్పవసరం, మీకు తెలుసు. అందరూ క్యాన్సర్లే. వీళ్ళందరూ కొండ మీద కోతిని తేగలిగిన వాళ్ళు. ప్రపంచం మొత్తం అంతరిక్షంలో ఉంటే చంద్రుని దింపాలంటే కింద చంద్రుని దింపించి వాడగలిగిన సమర్థులు. ఎందుకు బలైపోయారు? అందుకే బలైపోయారు.
ఓకే సార్, ఇప్పుడు క్యాన్సర్ అంటే క్యాన్సర్లో చాలా ఉంటాయి. బ్లాడర్ క్యాన్సర్ ఉంటుంది, థ్రోట్ క్యాన్సర్ ఉంటుంది, ఇట్లా ఇన్ని క్యాన్సర్స్లో ఇప్పుడు మీరు మీ డైట్తో కానీ మీరు చెప్పారు కదా తగ్గిపోయాయి చాలామందికి అని చెప్పేసి, ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఎక్కువ క్యూర్ అయిపోయింది?
200 పైన క్యాన్సర్లు ఉన్నాయి మా పేరు పెడితే. తగ్గే వాళ్ళు ఉంటారు, తగ్గని వాళ్ళు ఉంటారమ్మా. క్యాన్సర్కి బ్లేటెంట్గా ఇప్పుడు కొత్త రూల్స్ కొన్ని తీసుకొచ్చారు, మ్యాజిక్ ఏదైనా మ్యాజిక్ రెమెడీస్ యాక్ట్ అంటే పాతగా ఉంటే రివైజ్ చేశారు. మిరకల్ యాక్ట్ కిందకి వేరే వెళ్తాయి మెడిసిన్స్ అయ్యని. నేను మెడిసిన్స్ ఎవరు జీవనశైలి మార్చడం ద్వారా, న్యాచురల్ ఆహార సప్లిమెంట్లు ఇవ్వటం ద్వారా. అంటే ఓ చిన్న తేడా చెప్పాలి ఇక్కడ. నేను మొదట డైట్ చెప్తే వెళ్ళింది ఒబేసిటీకి. బయట మీటింగ్ నీకు కూడా తెలుసు కదా, మన కెమెరామ్యాన్తో సహా నా మీటింగ్ చాలా రికార్డ్ చేశారు, మీకు అందరు తెలుసు.
అవును, ఫస్ట్ ఒబెసిటీతోనే.
ఒబేసిటీ డయాబెటీస్ చెప్పా, అది ఎప్పుడైనా ఇంట్లో చేసుకునేది.
కానీ అది వాటి వరకు అయితే ఈ రోజైనా మీరు ఇంట్లోనే చేసుకోండి. సింపుల్గా ఆ ప్రోటోకాల్ గ్రూపులో ఫాలో అయినా చాలు, నన్ను కలవను కూడా అవసరం. కలిస్తే తొందరగా తగ్గుతుంది, అది వేరే విషయం అంటే. కానీ మిగతా జబ్బులు ఉంటాయి కదా, క్యాన్సర్లో, డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు, లివర్ డిసీజులు, క్రాన్స్లు, ఆటోఇమ్యూన్ డిసీజులు, టైప్ 1లు, వీటికి కంపల్సరీగా న్యూట్రిషన్ సప్లిమెంట్స్ కావాలి, సప్లిమెంట్ బేస్ కావాలి.
సోరియాసిస్. ఓకే.
ఒక నేచర్లు మనకు చాలా ఇచ్చింది ప్రకృతి. ప్రతి ఆర్గాన్ని సరిపడా ఉండే ప్రతిదానికి ఒక్కోటి ఇచ్చింది. నీకు లివర్ కనుక పాడైంది, లేదా ఏదైనా బయలు జ్యూసులు తేడా వచ్చినాయి, ఫ్యాట్ లివర్ లాంటి ఇతరత్ర అనుకున్నప్పుడు మనకు మిల్క్ థిసిల్ లాంటివి ఉన్నాయి, లేదా కిడ్నీ సంబంధించిన పునర్నవ లాంటివి ఉన్నాయి. ప్రకృతి మనకు అనేక ఆణిముత్యాలు ఇచ్చింది. అశ్వగంధ దగ్గర నుంచి పసుపు, ముఖ్యంగా కుర్కుమెన్. ప్రపంచంలో బెస్ట్ ఇన్ఫెక్షన్ ఫైట్ చేసేది ఏంటంటే పసుపులో ఉండే కుర్కుమెన్. పసుపులో ఉండే కుర్కుమెన్. భారతదేశమే leading supplier to the world. అది పసుపు అనేది ఒక అద్భుతమైన ఔషధం.
అవును.
అట్లా అనేక ఉన్నాయి, వేప కానీ సీబక్తాన్లు చాలా ఉన్నాయి. సముద్రం అడుగు నుండి ఆల్గాకు, అందులో ఈపీఏ డిహెచ్ఏ అద్భుతమైన పర్సంటేజ్ ఉంటుంది.